సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతుపల్లి గ్రామంలో హెట్రో డిపార్ట్మెంట్ బొంతుపల్లి వారి ఆధ్వర్యంలో మల్లారెడ్డి ఆసుపత్రి వైద్య సిబ్బందితో గ్రామంలోని వృద్ధులకు, మహిళలకు మరియు చిన్న పిల్లలకు అనేక రకాల చర్మ వ్యాధుల చికిత్స నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హెట్రో డిపార్ట్మెంట్ మేనేజర్తో పాటు హెచ్ఆర్డీ డిపార్ట్మెంట్, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
హృదయాలయం మల్లారెడ్డి హాస్పిటల్ మరియు హెట్రోడ్రగ్స్ వారి ఆధ్వర్యంలో హెట్రోడ్రగ్స్ వారు మందులు డిస్ట్రిబ్యూట్ చేస్తూ వాళ్ళతో ఉచిత సేవ చేపిస్తూ ఇంతటి మహత్తర కార్యక్రమానికి హెట్రోడ్రగ్స్ వారు పూనుకున్నందుకు దీనికి చేస్తున్న మల్లారెడ్డి హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి ఇంకా ఇప్పటికే హెట్రోడ్రగ్స్ వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన మండలంలో ప్రతి గ్రామంలో పెడుతున్నారు. ఇంకా ఇలాగే పేదవారికి ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఏమైనా ఆపరేషన్లు అవి ఇవి ఉంటే కూడా చేయిస్తే కూడా చాలా బాగుంటుంది. ప్రజలందరూ వాళ్ళకు రుణపడి ఉంటారని చెప్పి మరొకసారి మనం చేస్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళ యొక్క చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మేము హెటిరో తరఫు నుంచి ఇక్కడ మెడిసిన్స్ కానీ డాక్టర్లు కానీ మేము మాట్లాడి మల్లారెడ్డి హాస్పిటల్ నుండి ప్రతి మంత్ కూడా ఇట్లా ప్రతి విలేజ్కి ఒక క్యాంప్ చేయాలని మా ఉద్దేశం ఉంది. ప్రతి మంత్ ఒక విలేజ్లో ఒక క్యాంప్ లాగా చేస్తూ ఒక నలుగురు మల్లారెడ్డి హాస్పిటల్ నుండి డాక్టర్స్ని, అట్లాగే ఒక నర్సుని విత్ మెడిసిన్స్ ఒక 4 లక్షలు మెడిసిన్స్ తీసుకొచ్చేసి మేము ఇక్కడ సప్లై చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చూపించుకొని చిన్న పిల్లలతో సహా కూడా ఆ పిల్లల ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏంటి, ఆ గర్భిణీ స్త్రీలకి ఏంటి ప్రాబ్లమ్స్, అట్లా ఉన్నటి అన్ని కూడా మేము చూపించేసేసి హెటిరో తరఫున మేము ఇట్లాంటి సేవలు అన్ని విలేజ్లో చేయాలనేది మా కాన్సెప్ట్ అండి.